అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఒంగోలు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాము కాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. 24/7 help line number 8184828282. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. ఒంగోలు బాలాజీ నగర్లోని మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. ప్రధానోపాధ్యాయుని బంకా లక్ష్మీ ప్రసన్న ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు ఉల్లాసంగా, ఉత్సాహంగా నిర్వహించారు. విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ముగ్గుల పోటీలు, భోగి మంటలు, ఇతర సాంస్కృతిక కార్యక్రమాల పోటీలు నిర్వహించి వారికి బహుమతులు అందజేశారు. ప్రధానోపాధ్యాయురాలు బంకా లక్ష్మీ ప్రసన్న ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునీలు శ్రీనివాసులు, శ్రీదేవి, మాధవి, మోహన వంశీ, సుబ్బారెడ్డి, మధు, ప్రసాద్, అనుష, జ్యోతి, జాన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా పాఠశాల Municipal Corporation High School Balaji Nagar high school నందు మరి రేపటి నుంచి పాఠశాలకి సంక్రాంతి సెలవుల సందర్భంగా ముందుగానే సంక్రాంతి వచ్చినట్లుగా పాఠశాలలో సంక్రాంతి సంబరాలు విద్యార్థి విద్యార్థుల కోరిక మేరకు జరగటమైనది. మరి ఈ మకర సంక్రాంతి మరి మకర రాశిలో సూర్యుడు వచ్చిన సందర్భంగా మకర సంక్రాంతిని మనం జరుపుకుంటాము. ఈ 3 రోజుల పండగ. ఈ పండగకు ఒక ప్రత్యేకత ఉంది. భోగి, సంక్రాంతి, కనుమ 3 రోజులు పండగను జరుపుకుంటాము. ఈ పండగను మా పాఠశాలలో ముందుగానే మరి జరుపుకునేటట్టుగా పిల్లలందరూ కూడా ఉత్సాహంగా మంచి సాంప్రదాయ దుస్తులతో వచ్చారు. వీళ్ళందరికీ కూడా భోగి మంటలు అలానే పొంగళ్ళు పొంగించి పిల్లలకి స్వీట్స్ పంచిపెట్టాము. అలానే పిల్లలకి, చిన్న పిల్లలకి మాకు 1వ తరగతి నుంచి 10వ తరగతి దాకా పిల్లలు ఉన్నందున 1వ తరగతి చిన్న పిల్లలకి భోగి పండ్లు పోయటమైనది. అందరూ మా టీచర్స్ అందరు కూడా వాళ్ళకి ఆశీర్వచనం ఇవ్వటం జరిగింది. ఈ విధంగా ఆనందంగా మేము మా పాఠశాలలో సంక్రాంతి సంబరాలు జరుపుకోవటం, మా పిల్లలందరూ ఆనందంగా జరుపుకోవడం, ఇలా మేమందరం కూడా ఆనందంగా ఉండాలని, పిల్లలందరికీ మంచి జరగాలని, భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వీక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా municipal corporation high school Balaji Nagar పాఠశాల యందు 1 నుంచి 10 తరగతులు ఉన్న కారణంగా మన సంస్కృతి ప్రతీకలైనటువంటి సాంప్రదాయబద్ధమైనటువంటి మొట్టమొదటి నూతన సంవత్సరంలో మొట్టమొదటి పండగగా ఈ భోగి, సంక్రాంతి, కనుమ జరుపుకుంటూ ఉన్నాం. దీనికి తరతరాలుగా వస్తున్నటువంటి అనూచన సాంప్రదాయం ప్రకారం సాంప్రదాయ క్రీడలైనటువంటి కబడ్డీ, గాలిపటాలు ఎగరవేయటం, ముగ్గుల రంగవల్లులు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. వీటన్నిటిని మా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరం కూడా సంతోషంగా జరుపుకున్నాము. అందరికీ, వీక్షకులందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా NSB news department వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. తెలుగువారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ పండుగను మా పాఠశాలలో పిల్లలందరితోటి ఘనంగా జరుపుకోవడం మాకు ఎంతో చాలా సంతోషం అనిపించింది. కాబట్టి రేపటి నుంచి పిల్లలందరికీ సంక్రాంతి సెలవులు సందర్భంగా సంక్రాంతిని వాళ్ళందరూ ఇంటి దగ్గర బాగా జరుపుకోవాలని చెప్పేసి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.